ఇప్పుడు ఒక కర్రీ చేసుకుంటున్నాము, ఉల్లి కర్రీ. ఇది ఉప్మాలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, మినపరొట్టికి అన్నిటికీ చాలా బాగుంటుంది. ఊతప్పం కానీ దేనికైనా బాగుంటుంది ఈ కర్రీ. చూడండి, వీడియో చూడండి. ముందుగా ఆయిల్ వేసుకున్నాను ఒక 3 స్పూన్ల వరకు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూన్లు మినపగుళ్ళు. ఇది ఒక హాఫ్ కేజీ ఉల్లి కోసమే ఇది తాలింపు. ఇంకా ఎక్కువ అయితే మీరు తాలింపు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. చూడండి, అవుతుంది కదా, గోల్డ్ కలర్ వచ్చినప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చాయి, ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటాను. ఉల్లి పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటాను. సాల్ట్ రుచి తగ్గట్టు నేను స్పూన్లు వేసుకుంటున్నాను. పసుపు, కారం యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు చిటికెడు పసుపు. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, అందుకే హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను కారం. మొత్తం ఇప్పుడు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ తాలింపులోనే ఇలా వేగాక వాటర్ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లో శనగపిండి ఒక 2 స్పూన్లు వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఉల్లి వేగిపోయింది కదా. ఇప్పుడు ఆ శనగపిండి మిశ్రమం ఇంకా వాటర్ వేసుకుంటాను. చూడండి, ఒక గ్లాసు వరకు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు శనగపిండి మిశ్రమం ఇందులో వేసుకుంటున్నాను. మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మీకు పలసన తగ్గట్టు వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, వాటర్ మరి కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలుపుకొని ఒక విజిల్ పెట్టుకుంటాను. ఇలానే ఉడికించుకోవచ్చు, కానీ మనం కుక్కర్లోన ఒక విజిల్ పెట్టుకుంటే గ్యాస్ సేవ్ అవుద్ది, మనకి త్వరగా అయిపోద్ది. నేను గ్రేవీ కర్రీస్ అన్నీ ఇలాగా కుక్కర్లోనే పెట్టుకుంటాను, త్వరగా అయిపోద్ది, మనకి గ్యాస్ సేవ్ అవుద్ది. ఇలా కప్పు పెట్టేసుకున్నాను. ఒక విజిల్ వస్తే చాలు, ఎక్కువైతే ఉల్లి అంతా స్మాష్ అయిపోద్ది, కర్రీ అనేది పాడైపోద్ది.
చూడండి, విజిల్ అయిపోయిన తర్వాత కర్రీ రెడీ. మనం దేంతో కావాలంటే దాంతో, ఇడ్లీతోని, దోశతోని, ఊతప్పంతోని, రొట్టెతోని, ఉప్మాతో, దేనితోనైనా బాగుంటుంది. చూడండి, విజిల్ అయిపోయింది, ఆపేసుకున్నాను. ఇప్పుడు చల్లగా అయిపోయింది లేదు చూడండి. కొంచెం ప్రెజర్ ఉంది, చల్లగా అయిన తర్వాత ప్రెజర్ పోతుంది, అప్పుడు తీసుకోవాలి. అప్పుడు కూర రెడీ అయిపోయినట్టు. చూడండి, ప్రెజర్ పోయింది. ఇప్పుడు కప్పు తీసుకుంటున్నాను. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. చూడు ఎలా ఉంటుంది. చూడండి, ఉల్లికూర రెడీ. ఇది ఎలా అయినా టిఫిన్తో, బ్రేక్ఫాస్ట్తో తీసుకోవచ్చు.